Three.
Like, share, subscribe, గంట కొట్టండి.
మక్క కంకులు తెచ్చుకొని వాటిని ఒలుసుకొని ఇలా కడిగి ఆరబెట్టుకోవాలి. ఆరిన తర్వాత మిక్సీలో వేసి ఇలా మెత్తగా, మరీ పతలా కాకుండా మరీ గట్టిగా కాకుండా రుబ్బుకోవాలి. రుబ్బిన పిండిలో ఉప్పు, మిరము, అల్లము, ఎల్లిపాయ, కొద్దిగా తీయదనం కావాలంటే చక్కెర, అది మీ ఆప్షను, కలుపుకోవచ్చు, లేకపోతే లేదు. అన్నీ కలుపుకొని రుబ్బిన పిండిలో వేసి మళ్ళీ ఒకసారి చెంచాతోని కలియబెట్టుకోవాలి. మిక్సీ పట్టాలనుకున్న మక్కలలో మనం ఏదైతే తీసుకున్నామో అల్లం, ఎల్లిపాయ, మిరం,
ఉప్పు,
ఉప్పు, ఆ మిశ్రమాన్ని ఒకసారి వేసి గ్రైండ్ చేయాలి మెత్తగా. ఆల్రెడీ పట్టిన మిశ్రమాలను రెండింటిని ఒక స్పూన్ ద్వారా మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత పిండిలో కొత్తిమీరను ఇలా చిన్నగా తురిమి పిండిలో వేసి కలుపుకోవాలి.
మొత్తం కలుపుకోవాలి. అది ఇది మొత్తం మిరం.
ఇలా బాగా కలుపుకోవాలి.
అంతా కలిసేటట్టు మంచిగా కలుపుకోవాలి.
అన్నీ ఈక్వల్గా బాగా పతలా కాకుండా బాగా గట్టిగా కాకుండా ఉంటేనే మీకు గారెలు
ఇట్లా మంచిగా వస్తాయి.
చాలా బాగా వస్తాయి, తినడానికి కూడా టేస్ట్ ఉంటాయి. మిక్సీ పట్టేటప్పుడే వాటరు ఎక్కువ పోయకుండా, లేత అయితేనేమో మొత్తానికి నీళ్ళు పోయకుండా మిక్సీ పట్టాలి. ఇలా కలర్ వచ్చేలాగా, ఇలా సమపాలలో అన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా చేసుకొని బాగా కాగిన నూనెలో వేసుకోవాలి.
ఈ కలర్ వచ్చాక తీసి ఉన్న నూనె వెళ్ళిపోయేదాకా ఒక జాలి దాంట్లో వేసుకోవాలి. ఆ తర్వాత ఇలా ఒక ప్లేట్లో వడ్డించుకొని తినాలి. ఇలాగా చుంచుకొని మెత్త మెత్తగా భలే టేస్టీగా ఆరోగ్యంగా ఉంటుంది. ఇలాంటి breakfast లు మీరు కూడా రెడీ చేయండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you.
Like, share, subscribe, గంట కొట్టండి.
Thank you.